హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. నా ఈ వారం మనం తిరుపతి సంత బ్రదర్, ఇది వచ్చేసి మనకి తిరుపతి సంతలో అయితే ఉన్నాం. ఈ తిరుపతి సంత అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా తిరుపతి టౌన్లో నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ సంత అనేది ప్రతి శనివారం అనేది మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ప్రతి శనివారం ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. మన గూడూరు మార్కెట్ కంటే పెద్ద సంత అయితే కాదు బ్రదర్. మన గూడూరు సంత అనే అంత పెద్ద మార్కెట్ అయితే నాకు తెలిసి మన ఆంధ్రాలో చుట్టుపక్కల అయితే అంత పెద్ద సంత మార్కెట్ ఎక్కడైతే లేదు. ఇది మన గూడూరు సంతలో ఒక కాలు భాగం కూడా ఉండదు నాకు తెలిసినంత వరకు. గూడూరు మార్కెట్లో అయితే మనకి రైతులు అనేది వస్తారు అక్కడికి, మార్కెట్కి అనేది సంతకు అనేది రైతులు అనేది వస్తారు. కానీ ఈ సంతలో అనేది తక్కువ జీవాలు వస్తాయి. కొనే వాళ్ళు కూడా కట్టలు అనేది కొనరు, రెండు మూడు అట్లా కొంటారే కానీ కట్టలు ఇరవై ముప్పై అట్లా అనేది కొనరు ఇక్కడ. ఓన్లీ ఇక్కడ వ్యాపారస్తులే అక్కడ గూడూరు మార్కెట్లో తీసుకొచ్చి కొంతమంది ఇక్కడ రెండు మూడు ఇట్లా అమ్ముకునే వాళ్ళు, మారు బేరగాళ్ళు అనే వాళ్ళు ఎక్కువ వస్తారు ఇక్కడికి. కటింగ్ పర్పస్ జీవాలు కొన్ని మన four months three months five months పిల్లలు కూడా ఉన్నాయి, మేకలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి. ఇవి సపరేట్గా అక్కడ మన తిరుపతి అది మన గూడూరు మార్కెట్ల రేట్లకి ఇక్కడ రేట్లకి తేడా అనేది ఖచ్చితంగా చూపిస్తాను. ఒక్కొక్క వీడియో ఒక్కొక్కలా చూస్తాను. మేకలు మేకపోతులు అయితే ఏం చెప్తున్నారు, మన గూడూరు మార్కెట్లో ధరలు ఇక్కడ ధరలు ఎలా ఉన్నాయి, ఇంకా త్రీ ఫోర్ ఫైవ్ మంత్స్ మూడు కలిపి ఒకే వీడియో తీస్తాను. అవి అక్కడ రేట్లకి మన తిరుపతి మార్కెట్ రేట్లు ఎలా ఉన్నాయి అవి చూద్దాం. ఇంకా కొన్ని అక్కడక్కడ మేక పోతులు పెద్ద పోతులు ఉన్నాయి, కటింగ్ పర్పస్ జీవాలు ఉన్నాయి, అవి సపరేట్గా ఒక వీడియో చేస్తా. కానీ ఈ తిరుపతి సంతలో చాలామంది అంటున్నారు ఇక్కడికి రావడానికి కూడా రీజన్ ఏంటంటే తిరుపతి సంతలో మనకి లైవ్ వెయిట్తో అమ్ముతున్నారు అని చాలామంది అడిగారన్న. అది వాస్తవమన్నా. లైవ్ వెయిట్తో అయితే మాత్రం ఇక్కడ ఇస్తున్నారు. కేజీ నాలుగు వందల యాభై అంటున్నా. కేజీ వచ్చి మనకి నాలుగు వందల యాభై రూపాయలకైతే లైవ్ వెయిట్ అయితే ఇస్తున్నారని చెప్పున్నారు. ఆ లైవ్ వెయిట్ మనకి అక్కడ లైవ్ వెయిట్ కూడా ఆ వీడియోని చూపిస్తాను. లైవ్ కాటా పెడతారు కదా, ఆ కాటా దగ్గర కూడా వెళ్ళి ఆ వీడియో కూడా మీకు ఒకసారి అయితే చూపిస్తాను. ఓకేనా, మనం లోపలికి వెళ్ళి అయితే జీవాల ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి మార్కెట్లోకి వెళ్ళి కొనుగోలు ఎలా జరిగినది ఒకసారి చూద్దాం. ఎక్కడెక్కడెక్కడ మన వాళ్ళు గూడూరు మార్కెట్లో వాళ్ళు కూడా వచ్చున్నారు. ఓకేనా, మనం లోపలికి వెళ్ళి అయితే ఒకసారి ధరలు మేకలు మేకపోతులు అయితే ఈ వీడియో మొత్తం అనేది మేకలు మేకపోతులు అనేది ఈ వీడియో మొత్తం అయితే వస్తుంది. తర్వాత మనకి three four months five months పొట్టేలు పిల్లలు రేట్లు అనేది అది వేరే వీడియో అనేది చేస్తాను. ఆ కాటా అనేది మాత్రం సపరేట్గా ఒక వీడియో కూడా చేస్తాను. ఆ కాటా అంటే మనకి లైవ్ వెయిట్తో ఇస్తున్నారు కదా, ఆ వీడియో అనేది కూడా ఒక వీడియో అనేది చేస్తాను. ఓకే, లోపలికి వెళ్ళి అయితే మనకి ధరలు ఎలా చెప్తున్నారు, ఏమన్నా కొన్ని కొన్న జీవాలు ఎంత కొన్నారు అనేది ఒకసారి చూద్దాం. ఓకేనా, ఇక్కడైతే మనకి మేకల కట్ట అనేది ఉన్నాయి. ఇక్కడ మేకల కట్ట అనేది ఉన్నాయి. ఈ మేకలు అనేది మనకి కొద్దిగా పెద్ద సైజు కాదు, మీడియం సైజు మేకలు. ఇవి మొత్తం సూడుతో ఉన్నట్టున్నాయి. ఇవి వచ్చేసి మొత్తం మనకి సూడు మేకలు అనేది ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి అయితే చూద్దాం మనం.
మనకి మేకపోతులు కూడా ఉన్నాయి, అక్కడక్కడ మేకల కట్టలు ఉన్నాయి. ఆ మేకలు అనేది ముందు చూద్దాం, తర్వాత మేకపోతుల రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. అంటే మన గూడూరు మార్కెట్లో మేకల రేట్లకి ఇక్కడ మేకల ధరలు ఎలా చెప్తున్నారంటే చూద్దాం. ఇక్కడైతే ఎన్ని మేకలు ఉన్నాయి చూసి తర్వాత మనం లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇవైతే నాకు తెలిసినంతవరకు పదిహేను ఇరవై కిలోల మధ్య, పదిహేను ఇరవై కిలోల దాకా లైవ్ వెయిట్ వస్తాయి. పదిహేను ఏ బాబాయ్ మార్కెటే లేదంటవా? మీరు ఆడికొస్తారు, ఆడ అమ్మకపోయా ఏడ అమ్మకపోతారు.
తీసుకో.
తెస్తా బాబాయ్. ఎన్ని మేకలా?
ఉన్నాయి పదహైదు ఉన్నాయి, తీసుకో.
పద పదహైదు మేకలా? ఏం చెప్పను బాబాయ్ జత ఏం చెప్పనువా?
ఏ ఎంత? పదహైదు వేలు.
జత పదహైదు వేలు చెప్తున్నావు. ఓకేనా. ఈ కట్ట అనేది మనకి పదహారు మేకలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి మనకి పదిహేను వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. మన అక్కడక్కడ ఆయన గూడూరుకు కూడా వస్తుంటాడు, ఇక్కడ కూడా మనకి మేకలు తీసుకొచ్చాడు. ఈ మొత్తం మన కట్ట అనేది పదహారు మేకలు ఉన్నాయి. జత ప్రైజ్ మనకి పదిహేను వేలుగా చెప్పాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంది. ఓకేనా. అక్కడ వచ్చి ఇంకొక కట్ట అనేది ఉంది మనకి. అది అవి కూడా నాకు తెలిసి ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి కదా. నాకు తెలిసి చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి యావరేజ్ మీద ఇరవై ఐదు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. మేకలు ఒకసారి చూపిస్తాను, తర్వాత రేట్ అయితే మాట్లాడదాం. ఓకేనా. ఇక్కడైతే మనకి మేకలు బిగ్ సైజ్ మేకలు అనేది ఉన్నాయి. ఆ మేకల మీద కొంచెం పెద్ద సైజులు ఇవి నాకు తెలిసి ఇరవై ఐదు కిలోల దాకా యావరేజ్ మీద చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. యావరేజ్ మీద ఇరవై ఐదు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం. ఏమన్నా ఎన్ని ఉన్నాయన్నా? పన్నెండా? ఏం చెప్పను అన్న జత? జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నావా? ఓకేనా. ఇవి వచ్చేసి మనకి పన్నెండు మేకలు అనేది ఉన్నాయి. కట్ట అనేది జత ప్రైజ్ వచ్చి మనకి ఇరవై నాలుగు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. వచ్చిన తర్వాత చూసుకున్న తర్వాత ఖచ్చితంగా వాళ్ళు చెప్పే రేట్ మీద బార్గింగ్ అనేది ఖచ్చితంగా అయితే ఉంటుంది. ఓకే, అక్కడైతే ఇంకొక మీడియం సైజ్ మేకలు ఉన్నాయి. ఇవి కూడా రేట్ ఎలా చెప్తున్నారో చూద్దాం ఒకసారి. ఓకేనా. ఈ కట్టలు అనేది రెండు మేకలు అనేది కొన్నారు వాళ్ళు. ఆ రెండు మేకలు ఎంత కొన్నారో ఒకసారి చూపిస్తాను. ఈ కట్టలు అనేది సెలెక్ట్ పరంగా రెండు మేకలు అనేది తీసుకున్నారు. ఆ రెండు మేకలు ఒకసారి చూపిస్తాను మీకు. ఏదో ఒకటి కొనేసారు కదా, అయిపోయింది, ఇంకేముంది. ఎంత పడి అన్న జత? పదిహేడు వేల. ఓకే అన్న, ఈ జత అనేది మనకి పదిహేడు వేలకు అనేది కొనుగోలు జరిగింది. ఈ కట్టలో సెలెక్ట్ పరంగా రెండు అనేది తీసుకున్నారు.
ఈ మార్కెట్ ఉంది.
ఇంక ఇక్కడ మనకి ఒక ఐదు మేకలు ఆరు మేకలు అనేది ఉన్నాయి. ఈ ఆరు మేకలు ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం.
నువ్వు అడగాల.
ఆ కనిపించే జోడీ మాత్రం మనకి పదిహేడు వేలకైతే కొనుగోలు అనేది జరిగింది. పదిహేడు వేలనా?
ఏం పెద్దయినా ఏమి వస్తువా?
ఇవన్నీ ఉన్నాయా? ఆరా?
ఆరు.
ఏం చెప్పనువా జత?
ఓయ్ పద్దెనిమిది వేలు చెప్తున్నా.
జత పద్దెనిమిది వేలు చెప్పున్నా. ఇలా యూడియాలే. ఓకేనా. ఈ ఆరు మేకలు వచ్చేసి మనకి జోడీ వచ్చేసి ఆ పద్దెనిమిది వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, మేకలు అనేది తక్కువే వచ్చిన్నాయి బ్రదర్, మేక పోతులు అనేది ఎక్కువగా ఉన్నాయి. తోడుందా?
మేకల కట్టలు అనేది తక్కువగా ఉన్నాయన్న. మేకల కట్టలు అనేది తక్కువ ఉన్నాయి. మేక పోతులు అనేది బాగా వచ్చున్నాయి. సరే, మేక పోతులు కూడా చూపిస్తాను. మేకలు ఏదంటే ఒక రెండు మూడు కట్టలు అనేది ఉన్నాయి, పెద్దగా లేవు మేకల కట్టలు అనేది. అక్కడ కూడా ఉన్నాయి, ఒక నాలుగు మేకలు ఉన్నాయి, ఇక్కడ ఒక మూడు మేకలు ఉన్నాయి. ఈ రెండు చూపించిన తర్వాత ఏం బాగుందా మేకపోతులు తర్వాత చూద్దాం.
పద్నాలుగు పదహైదు రా.
ఎక్కువ మార్కెట్లకి మేక పోతులు అనేది ఎక్కువ వచ్చిందన్న, మేకల కట్టలు అనేది పెద్దగా రాలేదు ఎక్కువ. చూడండి, ఇవన్నీ మొత్తం మేక పోతులే ఉన్నాయి.
ఏడేసి వేలు
ఇక్కడ ఈ యొక్క ఆరు మేకలు అనేది ఉన్నాయి.
ముప్పై ఐదు వేలు మా కాళ్ళు ఏడు వేలు పిల్లలు అలా మరకలాడుతున్నారు.
ఈ ఆరు మేక ఏంది మా ఓ ఫైర్ అవ్వబాకు,
ఐదు వేలు ఎంత?
ఫైర్ అవ్వబాకు, ఎందుకు ఫైర్ అవుతున్నావా? బాగున్నావా?
ఏడకు ఏడకు కూడా వచ్చేసిన ఆడు ఆడు వదిలేసి
ఏడకు కూడా వచ్చేసిన ఆ గూడూరు ఆ గూడూరు అయిపోయింది, శుక్రవారం కదా. ఏడ కూడా ఎట్టుందో చూద్దాం ఒకసారి.
ఆ రేపు కూడా అట్ట పో పిగిలేరు కూడా వెళ్ళు, మన పక్క వాళ్ళు వస్తున్నారు అప్పుడా పిగిలేరు కూడా వెళ్తేనే బాగుంటది.
పీలేరుకి వెళ్తా రేపు. అదే అదే పీలేరుకి వెళ్తా, పీలేరుకి కూడా వెళ్తానయ్యా. అదే అదే చూపిద్దాం, అది కూడా మార్కెట్
అది ఎవరికైనా చూపిస్తేనే నీకు బాగుంటది, వాళ్ళకి బాగుంటుంది.
బాగుంది. ఏం చెప్పను మామయ్య?
యాభై వేలు చెప్తున్నా నేను.
ఐదు కలిపి. ఓకేనా? ఈ ఐదు మేకలు అనేది మనకి యాభై వేలుగా.
బాగా వాడిది
ఆయన ఆయన సిగ్గుపడుతున్నా
పడరా మొహం అదే తీయమంటుంటే చెప్పు, నువ్వు మాట్లాడరా
పడు. ఏం చెప్పుడునా? యాభై వేలు ఆయన అంటే మళ్ళీ యాభై ఒక్క వెయ్యి నువ్వు అంటుంటే అట్ట.
అనుకుంటాను కానీ ఒకటి బాగా తీయ.
సరే సరే, ఆయన తీస్తున్నా తీస్తున్నా.
ముగ్గురు చూడాలండి పల్లెల్లో.
ముగ్గురు చూడాలంటయా? ఏ ఊరు అడ్రస్ కూడా చెప్పు.
సంగనపల్లి, డక్కిలి మండలం, తిరుపతి జిల్లా.
సంగనపల్లి, డక్కిలి, రాపూర్ దగ్గరలో. ఓకేనా? ఇవి మన ఆయన తెలుసు, వస్తా ఆయన కాడికి, పోతుల కాడికి వస్తా. ఓకేనా? ఈ మేకలు అనేది ఐదు మేకలు అనేది ఉన్నాయి. ఆయన మన లోకల్ రాపూర్ దగ్గరలోనే ఉంటాడు, గూడూరు కూడా వస్తుంటారు. ఈ ఐదు మేకలు కలిపి మనకి యాభై వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇంకా మేకలు అనేది కట్టలు తక్కువ వస్తున్నాయి, మేక పోతులు అనేది ఎక్కువగా ఉన్నాయి. మేక పోతులు ఇక్కడ రేట్లు ఎలా చెప్తున్నారో చూద్దాం. ఇక్కడైతే ఒక మేక పోతులు కట్ట అనేది ఉన్నాయి. ఎవరే అర్థం కాలేదు, ఎవరు లేరేడా?
వీడియో చేస్తున్నావా?
యూట్యూబ్ అన్న. ఇక్కడ వచ్చేసి మనకి మేకపోతులు ఉన్నాయి. ఈ ఈ మన అయ్యి ఎవరు అయ్యా?
ఈ నాయిలేగానే పోతులు
ఆ చెప్పు, నువ్వు ఈ చెప్పు, తర్వాత అవి చెప్తా. అవి కూడా తీస్తా తీస్తా. ఏనున్నాయి ఈ కట్ట?
ఈ పది పోతులు రెండు మరకలు
పది పోతులు రెండు మేకలు. పోతులు అయితే ఏం చెప్తున్నావు జత?
పదహారు వేలు చెప్తున్నారు.
జత పదహారు వేలు చెప్తున్నావు. ఓకే ఓకే ఓకేనా. ఇవి వచ్చేసి మనకి పది పోతులు రెండు మరకలు అనేది ఉన్నాయి. పది పోతులు అయితే మరకలు లేకుండా పది పోతులు అయితే మనకి పదహారు వేలుగా చెప్తున్నారు.
మరకలే చూడ
వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ కూడా మనకి ఇంకొక కట్ట అనేది ఉన్నాయి. ఇవి కూడా మనకి గూడూరు దగ్గరకు వస్తుంటారు వీళ్ళు, వారం వారం గూడూరు దగ్గరకు కూడా వస్తుంటారు. మన తిరుపతి సంతకు కూడా వచ్చున్నారు. ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి, ఇవి జత ఎలా చెప్తున్నారు చూద్దాం. ఎన్ని ఉన్నాయి బాబాయ్? పదా. ఏం చెప్పండి అయ్యా?
చెప్తా ఉన్నావు అడిగితేనే.
చెప్పరా సార్ రేటు చెప్పరా, అదేముందే ఆ రేటు చెప్తే కదా.
చెప్పు రేట్ చెప్పు,
పదహారున్నర పదహారున్నర.
పదహారున్నర. ఓకే ఓకే ఓకే.
రేట్ చెప్పు.
ఇవి వచ్చేసి మనకి ఈ కట్ట అనేది పది మేకపోతులు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఇంకా మనకి ఈ టైపు కాకుండా ఇంకా పెద్ద సైజు పోతులు అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఒకటి రెండు అట్లా అమ్ముతుంటారు. ఇవి కూడా ఒక్కొక్కటి చూపిస్తాను. ఏడొక కట్ట అనేది ఉన్నాయి మనకి. ఈ పోతులు కూడా ఉన్నాయి. ఇవి కూడా కట్ట ఎన్ని ఉన్నాయి, ఇవి జత ఎలా చెప్తున్నారో చూద్దాం. మనయన్నా మనయేనా?
కావాలా?
లేదు, వీడియో కోసం లేను.
ఏమిటి కాడ చేసి నాశనం
నేను చెప్పే రేట్ అంటే నువ్వు చెప్పిన రేట్ నేను చెప్తున్నానా, నేనేనా మార్చి చెప్తున్నానా?
నువ్వు పోయా స్వామి
కాదు,
అంత మరి
సంత కాదు. ఇప్పుడు నువ్వు ఇక్కడ ఏ రేటు చెప్తావు అదే చెప్తావు, కానీ అబద్ధం చెప్పాల్సిన అవసరం ఉండదు.
పో స్వామి, అది చేసింది మాట ఊరికే బాడీలన్నీ మోగించుకునే మాట.
బాడుగలు అంటే మీరు అద అగ్గవ అంటే ఒక వారం ఉన్నట్టు ఒక వారం ఉంటుందా?
ఈ సంత పోతే అగ్గవ, ఆ సంత పోతే అగ్గవ, ఆ సంత పోతే అగ్గవ అని
ఇప్పుడు మన గూడూరు మార్కెటే ఉంది, ఒక వారం అమ్మినట్టు ఒక వారం అమ్మద్దా?
ఆ చిల్లులో పెట్టావు. అదే చిల్లు పూట ఎత్తుకొని ఆడిపోతే నువ్వు పదిన్నర చెప్పింది, ఆడ పద్నారు పదిహేడు అమ్ముతా అని.
మళ్ళీ వారం మారద్ది, మళ్ళీ వారం మారద్ది, అదే వారం మారద్దా?
ఏ బాగా
కాదనా? అప్పుడు ఆడ ఒక వారం ఉన్నట్టు ఒక వారం ఉండదు కదా.
పెట్టేది ఆడగ్గవ ఏడగ్గవ ఆడగ్గవ అని చెప్పేది.
ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఆయన రేట్లు ఒక వారం ఉన్నట్టు ఒక వారం ఉండవు
ఆడిపోతే దింపు దింపుతారు.
కాదా? నువ్వు చెప్పిందే చెప్తున్నావా వేరే చెప్తున్నావా? నువ్వే కదా మాట్లాడుతుండేది, నువ్వే కదా చెప్తుండేది, అదే కదా మేము చూపిస్తున్నాం. ఇప్పుడు నువ్వు చెప్పింది నువ్వు పదివేలు చెప్తే మేము పదహారు వేలు చెప్పలేదు కదా. నువ్వు పదహారు వేలు అంటే పదహారు వేలు అంటున్నావు, అంతేగాని మేము వేరే రేటు చెప్పలేదు కదా. అది మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు అన్న. వెంకీ మనబోటి అన్న, వెంకీ మనబోటి, మనబోటి
వెంకి మనపోతే
మనబోటి మనబోటి. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి రేట్ అయితే నేను చెప్పలేదు. మీరు ఒక రేట్ చెప్తున్నారు, మేము ఒక రేట్ చెప్తున్నాం అంటారు. వాళ్ళు ఏదైతే అదే చూపిస్తాం కానీ వేరే రేట్ ఎందుకు చూపిస్తాం? ఓకే, పెద్ద పోతులు అనేది ఉన్నాయి అక్కడక్కడ. ఆ పెద్ద పోతులు ఎలా చెప్తున్నారో చూద్దాం మనం. ఇక్కడైతే మన బ్రదర్ దగ్గర అయితే ఒక పెద్ద ఈ మొత్తం పెద్ద కటింగ్ పర్పస్ బ్రదర్. ఇవన్నీ మనకి పెద్ద సైజు మేక పోతులు అనేది ఉన్నాయి. ఇవి ఒకటి రెండు అట్లా పట్టుకొచ్చి అమ్ముతుంటారు. ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. అక్కడ కూడా మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, అక్కడికి వెళ్ళేసి వాళ్ళని కూడా అడగదాం ఒకసారి. మేకలు కూడా ఉన్నాయి, పెద్ద సైజు మేకలు ఒకటి రెండు అలా ఉన్నాయి. సరే, ఇక్కడ ఉన్న మేక పోతులు అనేది పెద్ద సైజు పోతులు గారు. ఇవి వచ్చేసి నాకు తెలిసి seven months eight months age ఉంటుంది. Seven months eight months age ఉంటుంది. ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. ముప్పై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఇవి జత ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఏం చెప్పను ఈ జత?
ఏ
ఈ
జత ఇరవై ఏడు చెప్తున్నా.
జత ఇరవై ఏడు వేలు. ఓకే ఓకేనా. ఈ కట్ట అనేది మనకి మూడు ఆరు తొమ్మిది పోతులు అనేది ఉన్నాయి. ఈ తొమ్మిది పోతులు జత ప్రైజ్ వచ్చి మనకి ఇరవై ఏడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. మన గూడూరు సంతలాగే ఉంది, పెద్దగా రేట్లు ఏమి ఎక్కువగా చెప్పడం లేదు. అక్కడ ఏదే రేట్లు ఉన్నాయో అదే రేట్లుగా ఇక్కడ కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ కట్టాలు అనేది కొనరు, ఒకటి రెండు అట్లా అనేది కొంటారు. ఓకే, ఇంకా అక్కడైతే ఒక జత పెద్ద సైజు మేకలు, నాకు తెలిసి ముప్పై ఐదు నలభై కిలోల దగ్గర దగ్గరగా ముప్పై ఐదు నుంచి నలభై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి ఆ జత మేకలు. ఆ జత జోడి ఎలా చెప్తున్నారు చూద్దాం. మేకలు చూపిద్దాం అనుకున్నా, దానికి ఎల్లోళ్ళు ఎవరి మనయేనా మేకలా పెద్దది
జత యాభై వేలు.
జత యాభై వేలు చెప్తున్నారు. రెండా సూటే మేకలు?
ఏ కొత్తగా గొడివి.
ఓకేనా. ఇవి గొడ్డు మేకలు అంట. జత వచ్చి మనకి యాభై వేలు, ఒక్కొక్కటి ఇరవై ఐదు వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేటు ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ ఉంటుంది. ఖచ్చితంగా నలభై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఖచ్చితంగా నలభై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడైతే ఇంకొక మేకల కట్ట ఉంది. మూడు ఏడు మేకలు అనేది ఉన్నాయి ఇక్కడ. ఏడు మేకలు జోడి ఎలా చెప్తున్నారు చూద్దాం. ఇవి కూడా నాకు తెలిసి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జోడి ఎలా చెప్తున్నారు బాబాయ్ నడదు. వస్తానన్నా తీస్తా బాబాయ్. మనయేనా?
మన
ఏం చెప్పను బాబాయ్?
ఇరవై రెండు చెప్తున్నా.
ఇరవై జత ఇరవై రెండు వేలా?
రెండు జత.
ఓకే ఓకే బాబాయ్. ఓకేనా. ఈ కట్ట అనేది మనకి ఇరవై ఏడు మేకలు జత ప్రైజ్ వచ్చి మనకి ఇరవై రెండు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఆయన తీస్తున్నా బాబాయ్, నేను తీనా తీస్తున్నా తీస్తున్నా. ఏ ఊరు బాబాయ్? ఏ ఊరు? పల్లారం. రాపూరు మన ఏరియానా? ఓకే, మన డక్కిలి రాపూరు
అలాగే
ఎయిర్పేట రూటా? ఓకే ఓకే, అదేలే ఇంకా ఆ రూటేలే మనకి. ఓకేనా. ఇక్కడ మంద గూడూరుకు కూడా వస్తాను బాబాయ్, ఆడకు కూడా వస్తా అన్న. మనయేనా
మన నాన్న ఇరవై పోతలు ఉన్నాయి.
అన్న? ఇప్పుడు ఇట్లా తోలేరు కదా, ఈ దొడ్డుకి ఇంత అని కట్టాలా లేకపోతే ఎట్లా?
లేదు, పిల్లకి పదహైదు రూపాయలు మామూలు మేము వేసుకున్నాం.
మామూలుగా పిల్ల మీరు మీరు వేసుకున్నారు ఇదా, వాళ్ళు వేసారు, మీరు వేసుకున్నారు.
రేకు షెడ్ వాళ్ళు వేసారు.
ఎన్ని ఉన్నాయన్న మేకలు కట్ట? ఇవి ఇరవై ఉన్నాయి.
ఇరవై నాయన
ఏం చెప్పను అన్న జత ఇవి?
జత ఇరవై నాలుగు చెప్తున్నాను.
జత ఇరవై నాలుగు వేలు.
ఇరవై మూడు అట్టు ఇస్తాము. లైవ్ అయితే నాలుగు యాభై, నాలుగు యాభై ఇస్తాము, నాలుగు ముప్పై, నాలుగు నలభై, మనిషిని బట్టి వ్యాపారం.
అన్న లైవ్ కూడా ఇస్తారు కదా మన సంతలో, అదే పిల్లలు బట్టి మనిషిని బట్టి. అదే మన తెలిసిన వాళ్ళు అయితే తీస్తా తీస్తాను.
నా ఫోటో తీయ.
ఒక్క నిమిషం ఎట్రాండి, పోతుల దగ్గరికి రండి, ఎట్రాండి ఎట్రాండి, ఆ లోపలికైనా పోండి అన్న. ఈ కట్ట అనేది మన కొద్దిగా నిలబడండి, నేను తీస్తా. ఇక్కడ వచ్చేసి ఆ మేక పోతులు అన్న వాళ్ళయే. అవి వచ్చేసి మొత్తం ఇరవై పోతులు ఉన్నాయంట. ఇరవై పోతులు వచ్చేసి ఏం చెప్పను అన్న రేటు?
ఇరవై నాలుగు వేలు చెప్పిన,
ఇరవై నాలుగు వేలు చెప్పను అన్న. లైవ్ వెయిట్ కూడా ఇస్తారు మనకి ఇక్కడ నాలుగు వందల యాభై ఇస్తారు.
నాలుగు యాభై ఇస్తాను
మనిషి తెలిసిన వాళ్ళు అయితే ఒక ఇరవై పదో తగ్గించుకుంటారు, మనిషిని బట్టి ఇచ్చుకుంటారు.
మనిషిని బట్టి, ఒక ముప్పై కూడా ఇస్తాం.
ఓకే, మనకాడ ఇవేనా ఇంటికాడ ఏమన్నా ఉన్నాయా?
ఇంటికాడ ఏం లేవు, ఇవే.
ఇవే. సరే, ఒకవేళ ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. ఎక్కడ అడ్రస్? ఎక్కడ?
వడమాలపేట, వడమాలపేట మండలం, Vemapuram village.
దూరంగానే ఉండండి. ఓకేనా. ఫోన్ number ఏమన్నా చెప్తారా?
Phone number double eight nine seven zero double one three six four.
Double eight nine seven zero double one three six four.
Village కూడా రావచ్చు, ఆడ కూడా ఇస్తా లైవ్.
ఓకేనా, ఒకసారి ఎవరైనా ఓకేనా, ఓకే ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి ఇరవై పోతులు అనేది ఉన్నాయి. ఒకవేళ ఇక్కడ అమ్మకపోతే ఇంటికి అనేది తీసుకెళ్తారు. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి, ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు. జత వచ్చి మనకి ఇరవై నాలుగు వేలుగా చెప్పున్నాడు. లైవ్ అయితే మనకి మనకి నాలుగు వందల యాభై రూపాయలు అని చెప్పున్నాం. వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుందని చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ కూడా మనకి పొట్టేళ్ళు అనేది ఉన్నాయి, తర్వాత ఆ వీడియోలో చూపిస్తాను. అక్కడ అవతల వేరే మేకపోతులు కట్టున్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం మనం. ఈ ఎవరైనా మనయేనా? ఓకేనా, ఇక్కడ కూడా మేకపోతులు అనేది ఉన్నాయి. ఓ ఇది దూకేసిందన్న, ఊరుడమ్మ గొడవ యాడి పది కనుక్కుంటారులే, రంగులు ఉన్నాయి. ఓకేనా, ఇక్కడ కూడా ఒక కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి కూడా నాకు తెలిసి six months seven months brother, ఆరు నెలలు ఏడు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం.
తొమ్మిది వేలతో పట్టిన.
నా మనయేనవి మనయేనా అంత ఎన్ని ఉన్నాయి కట్ట? ముప్పయా? ఏం చెప్తున్నాను జత? జత పదహైదు వేలా? ఒకటి ఒకటి రేట్లేనా? రేట్ అడుగుతున్నాలే.
అన్ని వాడు బాగా కుళ్ళేళ్ళు.
ఓకే ఓకే ఓకేనా.
ఆ యారు పట్టుకొని చావరా పోయి.
ఇక్కడ వచ్చేసి మనకి ఒక పోతు పదిహేను వేలు ఆ లెక్కలో పట్టుకోమంటున్నాడు. లేదంటే జత వచ్చి మనకి ఇరవై ఎనిమిది వేలుగా చెప్తున్నాడు కట్ట మీద అయితే. ఓకే, కట్ట ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. ఓకేనా, అక్కడ కూడా కట్టలు అనేది ఉన్నాయి. ఇంకా మేకపోతులు అనేది ఎక్కువ వచ్చున్నాయి ఈ సంతలోకి. మనకి మేకపోతులు అనేది ఎక్కువ వచ్చున్నాయి. కాటా అనేది కూడా మీకు చూపిస్తాను. కాటా రేటు కూడా మనకి నాలుగు వందల యాభై అంట ఈ మార్కెట్లో మనకి. ఎవరైనా కావాలంటే కాటా లెక్కను కూడా ఇస్తారంట ఇక్కడ. ఓకే, మనం ఇంకా చూపించాలనుకుంటే ఏం లేవు. మేకపోతులు అనేది ఎక్కువగా వచ్చున్నాయి, మేకలు అనేది చాలా తక్కువగా వచ్చున్నాయి. ఓకేనా, మనం ఇంకా మనకి three months four months five months పొట్టేడు పిల్లలు వీడియో తీసుకోవాలి కాబట్టి ఈ వీడియో అనేది ఇంకా ఇంతటితో ఆఫ్ చేస్తున్నాను. ఇక్కడ మన గూడూరు మార్కెట్లో ఏ విధంగా రేట్లు అయితే ఉన్నాయో అదే విధంగా ఇక్కడ కూడా అదే రేట్లు ఉన్నాయి. అయితే పెద్ద కట్టలు అనేది రావు, ఒక పది ఇరవై లోపల అనేది వస్తాయి. ఓకేనా, ఇంకా వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.